ఈరోజు చిన్ని సీరియల్లో అయితే సీన్స్ మొత్తం కావేరి బాలరాజు మీదే ఉంటాయి. కానీ కావేరి మీద ప్రేమ అయితే ఇంకా బాలరాజు తను నచ్చిన విధంగా అయితే తనకి చూపిస్తూ ఉంటాడు. చీర మీద ఏంటంటే కొంచెం రోజా పూలేసి తనకి బెడ్ మీద పెట్టుంటాడు. ఇంకా స్నానానికి వెళ్ళాలనుకునే సమయానికి ఆ చీర అయితే చూసి ఇది చాలా బాగుంది అని చెప్పని కావేరి అయితే ఆ చీర తీసుకొని బాలరాజు నాకు బాల నాకు సర్ప్రైజ్గా ప్లాన్ చేసినట్టున్నాడు అని చెప్పని ఇంకా వెంటనే స్నానం చేసి అయితే ఆ చీర కట్టుకొని ఇంకా బయటకు వచ్చేసరికి అక్కడ I love you అని చెప్పని రోజా పూలతోనే రాసుంటాడు. ఇంకా దాన్ని కూడా చూసి కావేరి అయితే చాలా సంతోషపడి వాటిని పట్టుకుంటూ ఉంటుంది. అలాగే ఈ లోపల ఇంక ఎదురుగా అయితే బాల ఉంటే ఇంకా టిఫిన్ అంతా రెడీ అయిపోయింది మేడం, వచ్చి టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్దాం, అందులో ఈరోజు చిన్నికి ఫస్ట్ డే కదా, మనం గుడికి వెళ్ళేసి తర్వాత స్కూల్కి వెళ్దామని చెప్పనని అని అంటాడు. ఆ టిఫిన్ కూడా చేసేసావా నువ్వు అని చెప్పనని వెళ్ళి ఇంకా టిఫిన్ దగ్గర చూస్తే ఇడ్లీలో కూడా స్మైలింగ్ బొమ్మ అయితే వేసి ఉంటాడు. ఏంటి ఇదంతా ఈరోజు తేడాగా ఉంది అని చెప్పనంటే, అవును నా భార్య మీద నేను ప్రేమ చూపిస్తున్నాను, అది ఈ విధంగా వ్యక్తపరుస్తున్నాను అని చెప్పంటే, ఏంటి ఈ వయసులో మనకు ఈ ప్రేమ అన్నీ అవసరమా అని చెప్పంటే, వయసుకి ప్రేమకి మనసుకి ప్రేమకి తేడా లేదు, అది ప్రేమ మనసులో ఉంటుంది కాబట్టి రెండు ఒకటేను, అది వయసు ఏం సంబంధం లేదు అంటే, మనకు ఒక కూతురు ఉంది అది మర్చిపోతున్నాం అని చెప్పనని అంటే, కూతురు ఉన్న అంత కూతురు ప్రేమ వేరు, భార్య మీద ఉన్న ప్రేమ వేరు అని చెప్పనని ఇంకా కావేరి దగ్గరకు అయితే వచ్చి తన చెంప మీద చెయ్యేసి ఇంకా తన ఇద్దరు దగ్గర అవ్వాలని చెప్పనేటప్పటికి, నాన్న నాకు స్కూల్ టైం అవుతుంది నాన్న అని చెప్పని చిన్ని అయితే వస్తుంది. ఇంకా కావేరి అయితే సడన్గా నవ్వేసి ఇంకా ఇప్పుడు నీ ప్రేమ వచ్చేసింది అని చెప్పనని ఇంకా కావేరి ఆట పట్టిస్తుంది. ఇంకా టిఫిన్ తినేసి, నాన్న ఈరోజు స్కూల్కి నువ్వు అమ్మ ఇద్దరు కలిసే నన్ను డ్రాప్ చేయాలి అని చెప్పనంటే, నేను కూడా అలాగే కదా వస్తున్నానంటే, కాదు ఈరోజు అమ్మగా రావాలి టీచర్గా కాదు అని చెప్పని చిన్ని అంటుంది.